లైట్స్, కెమెరా, ఇండిగో. అవును, యాక్షన్కి ఇండిగో బ్రేక్ వేసింది. సినిమా క్లాప్ కి విమానాల రద్దు అడ్డం పడింది. మరీ ముఖ్యంగా టాలీవుడ్ లో పలు సినిమాల షూటింగ్స్ కి ఇండిగో ఎఫెక్ట్ కనిపిస్తోంది. స్టార్ట్ సినిమాలు సైతం ఆగిపోవడం నిర్మాతలకు కష్టాలు తెచ్చిపెట్టింది. ఇంతకీ ఇండిగో దెబ్బపడ్డ ఆ సినిమాలేంటి?
ఇండిగో ఈ పేరు శాన్నాళ్లు యాదుంటది. శంషాబాద్, ముంబై, బెంగళూరు, గోవా ఇలా ఏ ఒక్క ప్రాంతానికి పరిమితం కాని పాన్ ఇండియా కష్టాన్ని తెచ్చిపెట్టింది. పెండ్లికెళ్లాల్సిన జంటలు, ఇంటర్వ్యూలోకెళ్లాల్సిన స్టూడెంట్స్, బిజినెస్ టూర్లేసిన మ్యాగ్నెట్స్ దాకా అందరికీ సమానంగా చుక్కలు కనబడేలా చేసింది. వీళ్లతో పాటు సినిమా వాళ్లకు సెవెంటీ ఎంఎంలో బొమ్మ చూపించింది. పొరుగు రాష్ట్రాల్లో జరగాల్సిన కొన్ని తెలుగు సినిమా షూటింగ్స్కి సడన్ బ్రేక్ వేసింది. గత నాలుగు రోజులుగా వందలాది విమానాలను ఇండిగో సంస్థ రద్దు చేయడంతో చిత్ర పరిశ్రమపై దెబ్బ గట్టిగానే పడింది. యాక్టర్లు, టెక్నీషియన్స్ షూటింగ్స్ కోసం ఇతర నగరాలకు వెళ్లాల్సి ఉండగా ఫ్లైట్స్ క్యాన్సిల్ కావడంతో షూటింగ్లు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. స్టార్స్ సినిమాల్లో కీలక సన్నివేశాల చిత్రీకరణ కోసం కాంబినేషన్ డేట్స్ను ముందుగానే ప్లాన్ చేసుకున్న నిర్మాతలు ఇండిగో విమానాల రద్దుతో షాక్కు గురయ్యారు. అలాగే భారీ బడ్జెట్ మూవీస్లో నటిస్తున్న మెయిన్ లీడ్స్ షెడ్యూల్స్ కూడా వాయిదా పడ్డాయి. ముంబైలో జరుగుతున్న double A double two movie షూటింగ్కి పొరుగు రాష్ట్రాల ఆర్టిస్టులు రాకపోవడంతో తాత్కాలిక బ్రేక్ పడింది. అలాగే ఊటీలో జరుగుతున్న సూర్య వెంకీ అట్లూరి సినిమాకు ఇదే సమస్య ఎదురైంది. ఇక హైదరాబాద్లో షూటింగ్స్ జరుపుకుంటున్న సినిమాలపైన ఇండిగో ఎఫెక్ట్ పడింది. మహేష్ రాజమౌళి కాంబోలో వస్తున్న వారణాసి, చిరంజీవి అనిల్ రావిపూడి మనశంకర వరప్రసాద్, నాగచైతన్య వృషకర్మ, వరుణ్ తేజ్ కొరియన్ కనకరాజ్, రాహుల్ సాంకృత్యన్ డైరెక్షన్లో విజయ్ దేవరకొండ చేస్తున్న మూవీతో పాటు అక్కినేని అఖిల్ లెనిన్, నాని ప్యారడైజ్, సాయిధరమ్ తేజ్ సంబరాల ఏటిగట్టు సినిమాల షూటింగ్స్ కి బ్రేక్ పడింది. మొత్తంగా ఇండిగో మొండికేసి షూటింగ్లు పడకేసేలా చేసింది. ఒకటి రెండు రోజుల్లో యథావిధిగా సినీ షూటింగ్స్ షురూ కానున్నాయి.